పూజ చేసే సమయంలో కనుక ఇలా జరిగితే దేవుడు మీకు ఏదో చెబుతున్నాడని అయితే మనకి అర్థం చేసుకోవచ్చు. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన అయితే చేస్తారు. దీపం వెలుగులో మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మరి ఇంతటి శక్తివంతమైన దీపారాధన చేసేటప్పుడు ఆ దేవుడు ముందుగానే మనకు కొన్ని సంకేతాలను తెలియజేస్తాడట. ఆ సంకేతాల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ముందైతే లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆ సంకేతాల గురించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. విపరీతమైన అదృష్టం కలిసొచ్చి కోట్లు సంపాదించే అవకాశాలు లభిస్తాయి. ముందుగా ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మనం ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఒక్కోసారి కుంకుమ కింద పడిపోతుంది. కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది. పార్వతీ స్వరూపమైన కుంకుమ కింద పడిపోతే ఏదో చెడు జరగబోతోందని ఎంతోమంది భయపడిపోతూ ఉంటారు. కానీ ఇందులో ఎలాంటి నిజం లేదు. మీ చేతి నుండి కుంకుమ కింద పడితే స్వయంగా భూదేవికి బొట్టు పెట్టినట్లుగా భావించాలి. భూదేవి మీ చేతుల మీదుగా తనకు తానే కుంకుమ బొట్టు పెట్టించుకుంటుందంట. కాబట్టి ఎప్పుడైనా కుంకుమ చేజారితే ఆ కుంకుమను ఒక పేపర్లో చుట్టేసి ఏదైనా చెట్టు దగ్గర వేసేయండి. చీపురుతో మాత్రం కుంకుమను ఎత్తకూడదు. అలాగే ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మన చేతులు కాలుతూ ఉంటాయి. దీపం వెలిగించేటప్పుడు లేదా దేవుని హారతి ఇచ్చేటప్పుడు, అలాగే అగరవత్తులను వెలిగించే సమయంలో అప్పుడప్పుడు మన చేతులు కాలుతూ ఉంటాయి. ఇది చాలా శుభ సంకేతంగా భావించాలి. దీపారాధన చేసేటప్పుడు ఇలా జరిగితే మీ పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని, మీ ఇంటి మంచి రోజులు రాబోతున్నాయని, కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారని అర్థం. అలాగే ఇంట్లో పూజలు చేసే సమయంలో దేవునికి హారతి ఇచ్చేటప్పుడు దేవుని ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. దేవునికి హారతి ఇస్తుంటే దేవుడు నవ్వినట్టుగా కనిపిస్తుంది. ఇది చాలా శుభశకునం. ఇలా ఎవరికైనా కనిపిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. మీరు చేసే పూజలన్నీ ఆ దేవుని పాదాల చెంతకు చేరుతున్నాయని ఒక శుభ సంకేతంగా భావించాలి. అలాగే ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి పెట్టిన పూలు కింద పడిపోతూ ఉంటాయి. ఇలా జరిగితే మాత్రం చాలా అదృష్టంగా భావించాలి. మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇళ్ళ ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇలా కింద పడిన పువ్వుని తీసుకొని మీ బీరువాలో పెట్టుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. అలాగే దీపంలో ఉన్న ఒత్తులు పూర్తిగా కాలిపోతే దానిని శుభసూచకంగా భావిస్తారు. దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయని సంకేతం. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి గజ్జల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. మీకు గజ్జల శబ్దం వినిపిస్తే లక్ష్మీదేవి ఇంట్లోనే తిరుగుతుందని, అంతులేని ఐశ్వర్యాన్ని తీసుకురాబోతోందని సంకేతం. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎవరో ఉన్నట్లుగా అనిపిస్తారు, ఎవరో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇలా అనిపించినా సరే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం.
పాలకాయగన భాస్కరునకు అపరాత్మునకు నిత్యానపాయిని అయిన మమ పాలి అలమేలు మంగమునకు.
దీపంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అయితే ఒక్కోసారి దీపంలో నూనె లేకపోయినా సరే దీపం వెలుగుతూనే ఉంటుంది. ఇలా జరిగితే మాత్రం మీ పూజకు రెట్టింపు పుణ్యఫలం లభించిందనే సంకేతం. మీ పూజలకు దేవతలు సంతోషించారని, మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉందని భావించాలి. అలాగే ఒక్కోసారి మన కలలో దేవతలు కనిపిస్తారు. కలలో దేవుళ్ళు కనిపిస్తే మీ ఇంటికి ఏదో మంచి జరగబోతోందని, త్వరలోనే శుభవార్తను వినబోతున్నారని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కోసారి ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజలో ఆవలింతలు వస్తే మీ శరీరంలోకి దైవశక్తులు ప్రవేశించాయని అర్థం. అలాగే పూజలో కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరికాయ కుళ్ళిపోతే అశుభ సంకేతంగా భావించాలి. అలా జరిగితే మీ పూజలో ఏదో లోపం ఉందని అర్థం. అదేవిధంగా కొబ్బరికాయలో పువ్వు వస్తే మీ ఇంటి ఆదాయం పెరగబోతుందని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరించాడని అర్థం. అలాగే దీపారాధన సమయంలో దీపం కొండెక్కితే అస్సలు మంచిది కాదు. పూజలో దీపం కొండెక్కితే మీ ఇంటి యజమానికి డబ్బు సమస్యలు రాబోతున్నాయని సంకేతం. అలాగే మీ ఇంటికి కీడు జరుగుతుందని నమ్మకం. అలాగే ఒక్కోసారి దీపం చాలా ప్రకాశవంతంగా వెలుగుతుంది. ఇలా జరిగినా మీ ఇంటికి చాలా మంచిది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే మీ ఇంటి తూర్పు దిశలో అరటి మొక్కను నాటు. అలాగే ఇంటి తూర్పు దిశలో అరటి మొక్క ఉంటే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ ఇంట్లో ఒకే చోట మూడు బల్లులు కనిపిస్తే లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే తులసి మొక్క దగ్గర బల్లులు కనిపిస్తే అది కూడా చాలా శుభప్రదంగా భావించాలి. అలాగే బల్లి మీద పడితే చాలా మంచిది, అశుభంగా భావిస్తారు. అయితే బల్లి మీద పడటం వల్ల త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని సంకేతం. ఇంట్లో నల్ల చీమలు కనిపించినా మీ ఇంటికి డబ్బు రాబోతుందని సంకేతం. ఒకవేళ ఎర్రటి చీమలు కనిపిస్తే మా కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అయితే మీ చేతి నుండి ఉప్పు కింద పడితే మీ ఇంట్లో డబ్బు నష్టాలు జరగబోతున్నాయని సంకేతం. మీకు ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని అర్థం. అలాగే తులసి మొక్కలలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. తులసి మొక్క ఎండిపోతుంటే మీ ఇంటికి ఏదో చెడు జరుగుతోందని సంకేతం. అలాగే ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే ఏదో మంచి శుభవార్తను వినబోతున్నారని అర్థం. కానీ కుడి కన్ను అదిరితే మాత్రం దురదృష్టం పట్టబోతోందని సంకేతం. ఇంటి ముందుకు ప్రతిరోజు కాకి వస్తే దేవతల రాకకు సంకేతం. దేవతలకు అలాగే కాకులకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. అలాగే పూజలు చేస్తున్నట్లుగా పూజలు కనిపిస్తే భగవంతుని అనుగ్రహం మీ ఇంటిపై ఉందని అర్థం. చూశారు కదా, పూజ చేసే సమయంలో ఇలా జరిగితే ఏ విధమైన ఫలితాలు వస్తాయి అనే పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నాం కదా. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలకే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. దేవతల రాకకు సంకేతం. దేవతలకు అలాగే కాకులకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. అలాగే పూజలు చేస్తున్నట్లుగా పూజలు కనిపిస్తే భగవంతుని అనుగ్రహం మీ ఇంటిపై ఉందని అర్థం. చూశారు కదా, పూజ చేసే సమయంలో ఇలా జరిగితే ఏ విధమైన ఫలితాలు వస్తాయి అనే పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నాం కదా. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలకే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఇలా జరిగితే ఏ విధమైన ఫలితాలు వస్తాయి అనే పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నాం కదా. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలకే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఇలా జరిగితే ఏ విధమైన ఫలితాలు వస్తాయి అనే పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నాం కదా. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలకే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి.